మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మేడిపల్లి శ్రీశ్రీశ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో నూతన ఆలయ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్, బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త Kishore Goud, Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షుడు తుంగతుర్తి రవి పాల్గొని నూతన కమిటీ సభ్యులను సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నూతన కమిటీ ఏర్పడడం జరిగింది. వారందరూ కూడా పీర్జాదిగూడ కార్పొరేషన్ నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ ఏదైతే మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగిందో మన రాష్ట్ర నాయకులు వాళ్ళ మద్దతుతోటి వజ్రేష్ యాదవ్ గారు, అలాగే డిసిసి అధ్యక్షులు అరణ్య గారు, మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి అన్న గారు, అలాగే పెద్దలు మన మంత్రివర్యులు కొండ సురేఖ గారు, వాళ్ళందరి దీవెనలతోటి మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చారు. నేను కమిటీ సభ్యులు నూతనంగా ఏర్పడిన కమిటీలో చైర్మన్ గారైన పన్నాల శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే జంగాచారి గారికి, పవన్ గౌడ్ గారికి, ఐలేష్ యాదవ్ గారికి, నాగరాజు గారికి, మహేశ్వరి గారికి ఒకటే మేము మా తరఫున మీకు విలువించేది, గత పాలన గత బీఆర్ఎస్ పాలనతోటి ఈ గుళ్ళు కానీ బళ్ళు కానీ ఎక్కడ అభివృద్ధి చెందలేదు, అన్నీ కూడా డస్ట్ పట్టి ఉన్నాయి. వాటిని మొత్తం కూడా మీ చేతుల మీద తీసుకొని ఈ గుడి ఏదైతే డెవలప్మెంట్ ఉన్నదో ప్రతి ఒక్కరూ ప్రతి సమయంలో కూడా ప్రజలకి భక్తులకి అందుబాటులో ఉండి ప్రతి ఒక్క సేవ కూడా అందరికీ అందాలనేసి మీ తరఫున ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి. ఈ ఆలయ కమిటీ పూజారులకు కూడా మీ మీ వంతు సహాయం ఉండాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అప్పట్లో ఈ గుడి నిర్మాణం కోసము మల్లిపెద్ది సుధీర్ రెడ్డి గారు చాలా సహకరించారు. ఈ ఏదైతే కమర్షియల్ చేద్దామనుకున్నారో ఈ దేవాదాయ శాఖని ఆ రోజు మా నాయకులు ఎవరు కూడా ఒప్పుకోలేదు. ఇప్పుడు కూడా ఆడ క్రీడా ప్రాంగణం అనేసి పెట్టారు. ఆ బోర్డులన్నీ అతి తొందరలో తీసి ఈ ఏదైతే ఈ గుడి గుడి అందరు కూడా నమ్మి మా మీద పెట్టిన బాధ్యతలని కూడా మీరందరు నిర్వహించాలనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
Sound చేయకండి, రెడీ
అన్న పైకి పెట్టు.
అన్న, ఓకే.
వస్తున్న ఒక్క నిమిషం.
ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని మేడిపల్లి గ్రామంలో వీరాంజనేయ స్వామి దేవస్థానంలోని కమిటీ ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అందులో ముఖ్యంగా నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా మన డైరెక్టర్లు అందరూ ఆరు మందితో సహా నన్ను చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ఇది ఒక నా అదృష్టంగా భావిస్తున్నా. ఈ యొక్క ఆంజనేయ స్వామి సేవకు నేను కృప కృప పొందుతున్నా అని నేను అనుకుంటున్నా. ఇది నాకు ఒక అదృష్టం. నాకు సపోర్ట్ చేసినటువంటి మన మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, దాంతోపాటుగా నాకు బాగా కుడి భుజంలాగా ఉండి మన అధ్యక్షులు తుంగతుర్తి రవి గారు మరియు అరన్న గారు మరియు సుధీరన్న గారు అందరి సహకారంతో ఇవాళ నేను ఈ యొక్క చైర్మన్ తీసుకున్నాను. నేను నా శ్రాయశక్తుల ఈ యొక్క గుడి డెవలప్మెంట్కు ఖచ్చితంగా నేను పోరాటం చేసైనా దీన్ని డెవలప్ చేస్తానని నేను తెలియజేసుకుంటున్నా. దాంతోపాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హనుమాన్ టెంపుల్కు సహకరించండి. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ వారు ఎవరైనా వాళ్ళ ద్వారా కొంచెం డోనర్గా కొంచెం ఆర్థిక సాయం తీసుకొని ఇవందరూ కూడా సపోర్ట్ చేస్తే ఈ గుడి చాలా అభివృద్ధి చెందుతుంది. దానికి ఫుల్ ఫ్లెజ్గా మేము పనిచేస్తాం. మా కమిటీ సభ్యులు అందరం కూడా నాతో పాటుగా ఎన్నికైన ఈ సభ్యులు మన డైరెక్టర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.